నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందుగా ఎమ్మెల్యేలుగా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చే చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు అనంతరం మంత్రులు ఎమ్మెల్యేలు వరుస క్రమంలో ప్రమాణం చేశారు దాదాపు పెట్టారు అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం పవన్ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు అనంతరం అసెంబ్లీలోని తన చాంబర్ లోకి వెళ్లారు కొద్దిసేపటి తర్వాత చంద్రబాబు సభలో అడుగు పెట్టగా ఆ సమయంలో నిజం గెలిచింది ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ టిడిపి సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్య సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల్ పవన్ కళ్యాణ్ అని నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు ఈ రోజు రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనుండగా శాసనసభ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు ఇక మంత్రుల ప్రమాణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు తన ఛాంబర్ కు చేరుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్ తాను ప్రమాణం స్వీకారం చేసే సమయానికి సభలోకి వచ్చారు ఇక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన తిరిగి వెళ్లిపోయారు జగన్మోహన్ రెడ్డి అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను श्रीमती आदिती विजयलक्ष्मी गजपतीराजू पूसपाटी ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా జనాబ్ సన్యం మహమ్మద్ ఫరూక్ శుక్రవారం పదవీ బాధ్యతలు చేపట్టారు రాష్ట్ర సచివాలయం మూడో బ్లాక్ లో తనకు కేటాయించిన చాంబర్ రూమ్ నంబర్ రెండు లో మధ్యాహ్నం రెండు గంటలకు సర్వమత ప్రార్థనలు ప్రత్యేకంగా నమాజ్ అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఫైళ్ళను పరిశీలించి తొలిసారిగా సంతకం చేయడం జరిగింది ప్రధానమంత్రి జన్ వికాస కేంద్రం వంటి కేంద్ర పథకాల ద్వారా మైనార్టీల కోసం నైపుణ్యాభివృద్ధి విద్య ఆరోగ్యం ఇతర మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అంశంపై ఉన్నతాధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు విదేశీ విద్యకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేయడం జరిగిందని తెలిపారు రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవ చేసిన ఆయన పేరును ఈ పథకానికి పెట్టడం సంతోషంగా ఉందని తెలిపారు త్వరలోనే సంబంధిత ఫైల్ ను ముఖ్యమంత్రి అనుమతి కోసం పంపిస్తామని తెలియజేశారు గతంలో విదేశీ విద్యకు ఎన్టీఆర్ అంబేద్కర్ వంటి వారి పేర్లు ఉండేవని గత ప్రభుత్వం ఆయా పేర్లను తొలగించి విషయాన్ని మంత్రి ఫరూక్ గుర్తు చేశారు మైనార్టీల సంక్షేమం నాణ్యమైన విద్య అమలు కోసం వందలాది కోట్లు ఖర్చు చేసిన ఘనత తమకే దక్కుతుందని తెలియజేశారు కార్యక్రమంలో గుంటూరు మైసూరు పుణ్యోజక వర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ మైనార్టీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ హర్షవర్ధన్ న్యాయశాఖ కార్యదర్శి ప్రభాకర్ రామ్ వక్ఫ్ బోర్డు సీఈఓ అబ్దుల్ ఖాదర్ ఉర్దూ అకాడమీ డైరెక్టర్ మస్తాన్ ఎంహెచ్ పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మౌలానా హుస్సేన్ అహ్మద్ న్యాయ మైనార్టీ శాఖ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు విజయోత్సవం చేసుకోవడం జరిగింది ఈరోజు మొట్టమొదటిసారిగా వక్ బోర్డు సంబంధించిన ఫైళ్ళను సంతకం పెట్టడం జరిగింది నేను దాదాపుగా ఎనభై ఐదు నుంచి కూడాను ఎనభై నాలుగు ఎనభై ఐదు నుంచి కూడాను మొట్టమొదటిసారిగా ప్రతిదీ కూడా వక్ బోర్డు ఫైల్ మీదనే నేను మైనార్టీ మినిస్టర్ కాబట్టి నాతో వేరే పోర్ట్ఫోలియో ఉన్నాయి అప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి తర్వాత మున్సిపల్ మినిస్టర్ ఉన్నాయి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాయి హెల్త్ మినిస్టర్ ఉన్నాయి మరి ఇప్పుడు ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నాకు అవకాశం కలిగించారు కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఎన్టీ రామారావు గారిని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని వారి ధన్యవాదాలు వారికి రుణపడింపడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఒక ఒక మంచి కార్యకర్తగా ఒక మంచి ఎమ్మెల్యేగా ఒక మంచి కౌన్సిల్గా చైర్మన్గా నాకు అవకాశం కలిగించారు మన డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు బహుశా ఇంత అవకాశం అరుదుగా ఎవరికీ దొరకలేదు నాకు అవకాశం కలిగించేందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే వారికి నా ధన్యవాదాలు అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి వక్ బోర్డు గురించి అంటే చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఎందుకంటే బ్రీఫ్గా చెప్పాలి కాబట్టి అది నా బ్రైండ్ చైల్డ్ వక్ బోర్డు నాకు దాని గురించి మైనార్టీ సంస్థ దీని గురించి మైనార్టీ ఈ దీన్ని నామకరణం చేసింది మేము ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి ఇందాక అడిగారు ఎమ్మెల్యే గారు నాకు ఇది వక్ బోర్డు ఆరు రెవెన్యూలో ఉన్నాయి ఉర్దూ అకాడమీలో ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది దాని అందరినీ ఏకం చేసి మైనార్టీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి కొత్తగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎన్టీ రామారావు అధ్యక్షులు మైనార్టీలు ఎవరైతే ముస్లిం ఉన్నారో అదేవిధంగా మైనార్టీ క్రిస్టియన్స్ ఉన్నారు మైనార్టీలు ఏ భాగాలు వస్తే వారందరి కోసం అభివృద్ధి కోసం వారి అభివృద్ధి కోసం ఫైనాన్షియల్ స్టేటస్ పెంచాల వారికి అని చెప్పి పేదవారికి అని చెప్పి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎన్టీ రామారావు ఏర్పాటు చేయడం మరి దాన్ని మూడు పూలుగా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి పథంలో తీసుకోవడం జరిగింది అదేవిధంగా దుల్హన్ పథకం కూడా టిడిపి టిడిపి బుద్దా వెంకన్న మీడియా తో మాట్లాడారు ఈ సందర్భంగా బుద్ధా వెంకన్న మాట్లాడుతూ ఈ రోజు దేశ చరిత్రలో లిఖించిన రోజుని నిండు శాసన సభలో కొంతమంది వైసీపీ నేతలు చంద్రబాబు ఆయన కుటుంబంపై దుర్భాషలాడారని భువనేశ్వరి పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే బాధ్యత ఆ రోజు నిండు సభలో నుంచి ఆయన వెళ్లిపోయారని ఇది గౌరవ సభ కాదు గౌరవ అని మళ్లీ ముఖ్యమంత్రి గాని ఈ సభలో అడుగుపెడతానని అన్నారు అందుకే చదువుకున్న వాళ్ళను తీసుకువచ్చి మిమ్మల్ని చిత్తుగా ఓడిచ్చారు చంద్రబాబు అని అన్నారు మా నాయకులు చెప్పారు కాబట్టి ఆగుతున్నాం లేదంటే మీ సెంటర్కి వచ్చి నడి రోడ్డు మీద తంతామని అన్నారు ఉంటే ఎవరైనా హీరోలే జగన్ ఫర్నిచర్ దొంగ అని ప్రజాదనం దొంగతనం చేసి డబ్బులు పడేస్తామంటారా అన్నారు ఇంకొకసారి మళ్ళీ చంద్రబాబు పవన్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని తెలిపారు కార్యక్రమంలో పచ్చిమ నియోజకవర్గ టిడిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఫర్నిచర్ ముష్టి ముసుకో ము జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా ఎక్కడ ఎక్కడ తప్పించాడు జగన్మోహన్ రెడ్డి నీ గు ఎందుకు కొట్టేసారా ఫర్నీచరా దొంగ కోట్లు పట్టే మొఖం నువ్వు నేను చూసాను ఎలా ఉన్నారు గబ్బులిస్తాడా దొంగతనం చేసి ఇస్తారండి చెల్లితా ఇప్పుడు ఎప్పటి నుంచి దొంగలందరూ పోలీసులు కొట్టుకోగానే డబ్బులు ఇచ్చేస్తామండి మా కేసు చేయండి అంటారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకాయింట్ కేసు పెడతారు ఆల్రెడీ నలభై రెండు వేలు డకాయింట్ కేసులు పెట్టారు మీరు అనుకుంటున్నారు చీటింగ్ చేసు అనుకుంటారు తప్పు అవన్నీ ప్రజాంతాలన్నీ దొంగ ప్రజాధనాన్ని దొంగలించిన కేసినవన్నీ జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అంటే పోర్టు అంటే మోసం చేయడం మాట డబ్బు దోచుకున్న దొంగ అంటారు నువ్వు దొంగవే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ ఆల్రెడీ నలభై రెండు వేల కోట్లు దోచుకున్నటువంటి దొంగ ఖచ్చితంగా ఇవాళ మళ్ళీ పర్ణించు దోచుకొని నేను దొంగను కాదని జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ రోడ్ అంటారు మీరు ముష్టి మేర్కే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు దాడి చేస్తాడు అలా మీరు దాడి చేయాలని మీరు ఆదారా నేను మీద దాడి చేయాలని ఆదారా మీరు కాబట్టి మీకు చెప్తున్నాయిగా మీ ఇష్టం అయిపోయింది మీరు ఆ పేరుని సద్వినియోగం చేసుకొని దాని కేసు పాల్పడ్డా కాదు పండి మీరు అంతేగాని

ಆ ವೀಡಿಯೋ ಗಿರುತ್ತೆ ಎಕ್ಕ ವ್ಯಕ್ತಿಯನ್ನು ಎರಡು ದಾಡಿಮೋ ಎ ದಾಡಿ ಎಂದರೆ ಈ ಕುಕ್ಕಲು ಅರಿಚೇ ಕುಕ್ಕಿಲ್ಲ ಕೊಡಲು ವಲ್ಲ ಜ್ಯೋತಿ ರಮೇಶ್ ಖಾನಿ ದೇವನ ಅವನಾಶ್ ಖಾನ್ ವೆಲ್ಲಪಲ್ ಸೀನು ಖಾನ ಈ ಐದು ಮೂರು ಅರಿಚೇ ಕುಕ್ಕೀನು ಜ್ಯೋತಿರ ಕಾಪೇ ಮೇಲೆ వ్యతిరేకంగా విజయవాడ ధర్నా చౌకులో ఏపీసీసీ ఆధ్వర్యంలో వ్యతిరేకంగా ధర్నా చేపట్టిన పిసిసి అధ్యక్షులు వైఎస్ఎస్ శర్మిలా మాట్లాడారు విద్యార్థుల జీవితాలతో కేంద్ర ప్రభుత్వం ఆటలు ఆడుతోంది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్ట దిగజార్చేలా వ్యవహరించిందని ఆధారాలతో సహా పేపర్ లీక్ అయినట్లు బయటకు వచ్చిందని తెలిపారు ఇప్పటి వరకు ఎన్టీఏ ఎందుకు స్పందించలేదని కేంద్ర ప్రభుత్వ హస్తం కూడా నీట్ స్కామ్ లో ఉందని తెలిపారు కామన్ సెన్స్ లేకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని లేటు గా వచ్చినందుకు మార్కులు ఇచ్చారని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారని తెలిపారు ఎన్నికల టైం చూసుకొని ఎన్టీఏ టైం చూసుకొని ఫలితాలు విడుదల చేసిందని తెలిపారు సుప్రీం ఆదేశాలు కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అన్నారు కమిటీల పేరుతో కాలయాపన చేస్తారా అని నీటి పేపర్ లీకేజ్ ఘటనపై పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమాధానం చెప్పాలని బీజేపీ ఎందుకు ఎవరు ప్రశ్నించడం లేదని పేపర్ లీకేజ్ ఘటనపై సిబిఐ విచారణ జరిపి మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలిపారు కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు దయచేసి వచ్చి నాయకు కూడా తెలుగు సీట్లు కూర్చోవలసిందిగా కోరుతున్నాం రెండు నిమిషాలు సప్తుంది దయచేసి అంతగా శ్రీనివాస లేట్ గా వచ్చిన విద్యార్థులకు ఎక్కడే కూడా ఇలా గ్రేస్ మార్కులు ఇచ్చేది పద్ధతి లేదు అని సామాన్యులకు కూడా తెలుసు చిన్న పిల్లలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కరెక్ట్ టైం కు రావాలి ఎగ్జామ్ రాయాలి కరెక్ట్ డౌన్ చేయాలి అలాంటిది ఇక్కడ డాక్టర్లు కావాల్సిన రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్న రాస్తున్న ఈ పరీక్షలో లేట్ గా వస్తేనట వాళ్ళకు ఇచ్చారు మీకు అంత ధైర్యం ఉంటే లేట్ గా వస్తే అడిషనల్ గా ఇంకో రెండు నిమిషాలు టైం ఇవ్వచ్చు లేకపోతే ఎలాగైనా ఆ పద్ధతుల్లో కాంపన్సేట్ చేయొచ్చు తప్ప ఒకవేళ తప్పు మీదైతే ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళదే తప్పే అయితే టూ మినిట్స్ అందరు స్టూడెంట్లకు సమానంగా అడిషనల్ గా టైం ఇవ్వచ్చు కానీ అలా కాకుండా కొంతమందికి మాత్రమే గ్రేస్ మార్క్ ఇవ్వడం జరిగింది ఎక్కడా లేని విధంగా గత రెండు సంవత్సరాలలో టాపర్స్ గా కనీసం ఒకరో ఇద్దరు లేకపోతే మహా అయితే ముగ్గురు టాపర్స్ గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ రావడం వల్ల అరవై ఏడు మంది టాపర్స్ గా నిలిచాడు మరి కనీసం ఇద్దరో ముగ్గురో కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు అరవై ఏడు టాపర్స్ కాలేని వాడి అయినా కూడా ఇంతవరకు చంద్రబాబు గారైనా చంద్రబాబు రెడ్డి గారైనా ఇంతవరకు స్పందించలేదు మరొకసారి వీళ్ళిద్దరూ కూడా బీజేపీ పార్టీకి కొద్ది పార్టీలే పొత్తులు పెట్టుకున్న పార్టీలే అని వీళ్ళే నిరూపించుకుంటున్నారు ఇరవై నాలుగు లక్షల మంది బిడ్డల జీవితాలతో చెలగాటమాడుతుంది ఇద్దరిలో ఎటుకు ఒకరైనా స్పందించడం కూడా ఇదే జరిగింది మన రాష్ట్రానికి రావాల్సిన అన్ని హామీలు నిర్లక్ష్యం చేసే విషయంలో కూడా ఇదే జరుగుతుంది రెండు పార్టీలు బీజేపీ పార్టీని పల్లెత్తి మాట అనలేదు గత పది సంవత్సరాలుగా అధికారంలో ఎవరున్నా బిజెపి పార్టీలకు తొత్తులుగా వ్యవహరించారు బహిరంగంగానో రహస్యంగానో పొత్తులు పెట్టుకున్నారు బిజెపి పార్టీని ప్రశ్నించలేదు ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు ఈ రోజు నీటి విషయంలో కూడా మళ్ళీ అదే జరుగుతుంది బీజేపీ పార్టీని ఒక్కరు కూడా ఎందుకు ప్రశ్నించలేదు అని అడుగుతున్నాం అసలు రెండు వేల రెండులో ఇలా పరీక్షలు లీకులయ్యి అయ్యి పదహ పదమూడు వేల మంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది అసలు ఈ బిడ్డలు ఎంత క్షోభకు లోనవుతున్నారు ఎన్ని సంవత్సరాలు ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం గోపాలపురం గ్రామంలో మాజీ సీఎం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు పార్టీ నాయకులతో కలిసి విగ్రహాన్ని పరిశీలించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణం విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలని తెలియచేశారు మేము కూడా మా కార్యకర్తలని ప్రశాంతంగా శాంతియుతంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని నచ్చ చెప్పాం కొత్త ప్రభుత్వానికి కొన్నాళ్ళు సమయం ఇవ్వాలని మా అధినేత తెలిపారు ప్రజల సమస్యల పరిష్కారం కోసం పేదరికం నిర్మూలన కోసం పేదల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్ సిపి పోరాడుతుందని తెలిపారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని గోపాలపురం గ్రామంలో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని పాడు చేయాలని ఇక్కడ అందరిచే చాలా మంది పేద ప్రజలచే పూజింపబడేటటువంటి ఒక మహా నాయకుడు ఆయన రాజశేఖర రెడ్డి గారు ఆయన అనేక మంది దేవుడిగా భావిస్తారు అనేక పథకాలు పేద ప్రజల సంక్షేమానికి ముఖ్యంగా ఆరోగ్య స్త్రీ సృష్టికర్త ఈ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం అందాలి విద్య అందాలి పేదరికం పోవాలి సమ సమాజం రావాలి అందరూ కూడా సమానత్వంగా బ్రతకాలి దళిత బడుగు బలహీన వర్గాలు అట్టడుగు వర్గాలు జనజీవన స్రవంతిలో వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడి పేదరికాన్ని తొలగించుకొని పైకి రావాలని ఉద్దేశించి అనేక పథకాలు పెట్టి ప్రజల్లో దేవుడిగా నిలిచినటువంటి వ్యక్తి ఆయన విగ్రహాన్ని ప్రేమతో ఈ యొక్క గోపాలపురం గ్రామ నాయకులు అలనాటి కాంగ్రెస్ నుంచి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి గోపాలపురం గ్రామ వాస్తవ్యులు రెండు వేల తొమ్మిదిలో ఈ విగ్రహాన్ని ఆయన చనిపోయిన వెంటనే మరి తర్వాత ఈ విగ్రహాన్ని పెట్టుకోవటం జరిగింది దాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు ఇక్కడికి వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడే సంఘ విద్రోహ శక్తుల్ని వారిని శిక్షించాలి ఇన్వెస్టిగేషన్ జరగాలి ఇది చిన్న పల్లెటూరు ప్రతి ఒక్కరికి తెలుసు పోలీసులకు ఇది అసాధ్యమైనటువంటి విషయం కాదు ఎవరైతే దోషులు దోషులు శిక్షించ శిక్షించబడకపోతే ఇక్కడ అశాంతి అదేవిధంగా లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి దోషులు శిక్షించకపోతే దోషులు స్వేచ్ఛగా తిరుగుతా ఉంటే ఎలాంటి మహానుభావుల విగ్రహాలను ధ్వంసం చేస్తా ఉంటే నిమ్మకు నీరు ఎత్తినట్టు పోలీసు వ్యవస్థ ఉండకూడదు పోలీసులు ఈ చిన్న పల్లెటూరులో ఇంతటితో సమాప్తం కలుద్దాం నమస్కారం